రెండు కుటుంబాలను ఒక్కటి చేసే వేడుక పెళ్లి. అప్పటి వరకు ఒంటరిగా సాగిన వారి ప్రయాణం అప్పట్నుంచి జంటగా సాగుతుంది. మన సాంప్రదాయం ప్రకారం పెళ్లికి చాలా విశిష్టత ఉంటుంది. 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది. బంధుమిత్రులతో, బాజా భజంత్రీలతో అదో కోలాహలం. అన్నీ ఓకే, కానీ చాలా మందికి ఈ పెళ్లికి సంబంధించి 2 డౌట్స్ వస్తుంటాయి. అవి: మొదటిది, వరుడు వధువు మెడలో 3 ముళ్ళే ఎందుకు వేస్తాడు? రెండవది, తాళి కట్టిన తర్వాత నూతన వధూవరులు హోమం చుట్టూ 7 ప్రదక్షిణలే ఎందుకు చేస్తారు? వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వరుడు వధువు మెడలో 3 ముళ్ళే ఎందుకు వేస్తాడంటే, హిందూ సాంప్రదాయం ప్రకారం 3 అనే అంకెకు విశిష్టమైన ప్రాధాన్యముంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు, ఇలా 3 అనేది మంగళకరమని భావిస్తారు. అందుకే మంగళసూత్రానికి ఈ 3 ముడ్లు వేస్తారు. ఇంకా డెప్త్ గా చెప్పాలంటే మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే 3 శరీరాలు ఉంటాయట. పెళ్లి సమయంలో వేసే ఒక్కొక్క ముడి ఒక్కో శరీరానికి వేసేదట. పెళ్ళంటే కేవలం బాహ్య శరీరంతోనే కాదు, మొత్తం 3 శరీరాలతో మమేకమవటం అనే అర్థంలో 3 ముళ్ళు వేస్తారట. ఇక రెండవది, తాళి కట్టిన తర్వాత నూతన వధూవరులు హోమం చుట్టూ 7 ప్రదక్షిణలే ఎందుకు చేస్తారంటే, సాధారణంగా 7 అడుగులు వేయటం అంటే జీవిత భాగస్వామితో 7 జన్మల వరకు తోడుంటా అనే నమ్మకం ఇవ్వడం కోసమని చెబుతారు. దీన్ని ఇంకా డెప్త్ గా చెప్పాలంటే ఒక్కో అడుగు ఒక్కో భరోసాను నూతన వధూవరులకు ఒకరికి ఒకరు ఇస్తున్నట్టు లెక్క. ఇందులో మొదటి అడుగు అన్నవృద్ధికి. మన దేశాన్ని గతంలో అన్నపూర్ణగా పిలిచేవారు. దానికి తోడు గతంలో మన ప్రధాన జీవనాధారం వ్యవసాయం. అందుకే మొదటి అడుగు పంటలు బాగా పండాలని ఆకాంక్షిస్తూ వేసేది. రెండవ అడుగు బలవృద్ధికి. నూతన వధూవరులతో పాటు ఇరు కుటుంబాలు ఆయురారోగ్యాలతో ఉండాలని. మూడవ అడుగు ధనప్రాప్తి కలగాలని. నాల్గవ అడుగు ఆలుమగల్లో సదా సుఖ సంతోషాలు వెల్లివిరియాలని. ఐదవ అడుగు ఇతరులకు మేలు చేసే నిమిత్తం. ఆరవ అడుగు దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు, అనుమానాలు లేకుండా సాఫీగా సాగాలని ఆశిస్తూ వేసేది. ఏడవ అడుగు శారీరకంగా, మేధోపరంగా పుష్టి కలిగిన సంతానాన్ని ప్రసాదించాలని ఆ అగ్నిదేవుడిని ప్రార్థిస్తూ వేసే అడుగు.